రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ. రామయ్య తండ్రిరా సీతమ్మ తల్లిరా, రామయ్య తండ్రిరా సీతమ్మ తల్లిరా, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ. పొద్దున్నే లేద్దామా పొగడ పూలు తెద్దామా, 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 పొద్దున్నే లేద్దామా పొగడు పూలు తెద్దామా. పొగడ పూల దండ రామయ్య మెడ నిండా, పొగడ పూల దండ రామయ్య మెడ నిండా, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామ రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ. మధ్యాహ్నం పోదామా మల్లె పూలు తెద్దామా, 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 మధ్యాహ్నం పోదామా మల్లె పూలు తెద్దామా. మల్లెపూల దండ సీతమ్మ జడ నిండా, మల్లెపూల దండ సీతమ్మ జడ నిండా, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ. సాయంత్రం పోదామా సన్నజాజులు తెద్దామా, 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 సాయంత్రం పోదామా సన్నజాజులు తెద్దామా. సన్నజాజుల దండ లక్ష్మణ మెడ నిండా, సన్నజాజుల దండ లక్ష్మణ మెడ నిండా, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ.
అందరము పోదామా లిల్లి పూలు తెద్దామా, అందరము పోదామా లిల్లి పూలు తెద్దాము, అందరము పోదామా లిల్లి పూలు తెద్దామా, అందరము పోదామా లిల్లి పూలు తెద్దామా, అందరము పోదామా లిల్లి పూలు తెద్దామా, అందరము పోదామా లిల్లి పూలు తెద్దామా. లిల్లి పూల దండ అంజన్న మెడ నిండా, లిల్లి పూల దండ అంజన్న మెడ నిండా. రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ. రామయ్య తండ్రిరా సీతమ్మ తల్లిరా, రామయ్య తండ్రిరా సీతమ్మ తల్లిరా. రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ, రామభజన చేద్దామా శ్రీరామ జయ రామ.